ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి పంచాయతీలో రాష్ట్ర greening and beautician corporation director ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి డాక్టర్ స్వామి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమం సోమరాజుపల్లి తెలుగు యువత అధ్యక్షులు షేక్ కరీముల్లా ఆధ్వర్యంలో ఐదు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సేవా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సోమరాజుపల్లి తెలుగు యువత అధ్యక్షులు షేక్ కరీముల్లా సుమారు వెయ్యి నోటు పుస్తకాలు, మూడు వందల మంది విద్యార్థులకు శుభదినం బోధన ఏర్పాటు చేశారు మరియు కుర్చీలు బహుకరించారు.
తెలుగు యువత కరీముల్లా ఢిల్లు కుర్చీలు బహుకరించాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మురళి ఈ బీరువా మనకి పాఠశాలకు బహుకరించారు. ముఖ్య అతిథిగా greening and beautification chairman Shri Velpula Singaiah గారు హాజరై మామిడి మొక్కని మన పాఠశాలలో నాటి పచ్చదనం, పరిశుభ్రత గురించి వివరించారు. అదేవిధంగా ప్రకృతి మొత్తంలో కూడా గ్రీనింగ్ అనేది ఎక్కువగా ఉండాలని, పరిశుభ్రత ఎక్కువగా ఉండాలని ఇక గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేసి విద్యార్థులకి అనేక రకాలైన సూచనలు ఇచ్చి మంత్రి స్వామి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి చిన్నారులకి కేకులు, మిఠాయిలు తినిపించడమైంది. అదేవిధంగా నోట్ పుస్తకాలు కూడా చిన్నారులకు పంపిణీ చేయడమైంది. గౌదగట్లవారిపాలెం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల.